మైవిత్రీ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్. మీరందరూ కూడా బాగుండాలని నేను కోరుకునే వ్యక్తిని ఫస్ట్ నేనే కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బాధలు పడుతుంటే తట్టుకోలేని వ్యక్తిని. ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ చాలా బాధలు పడుతున్నారు. ఆ బాధలు తీరే రోజు దగ్గరలోనే ఉన్నది. అర్థమైందా? మీకు త్వరలోనే అమౌంట్లు పడతాయి. త్వరలోనే మన మైవిత్రీ యాప్ కూడా రన్నింగ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే నాకు అన్నీ కూడా గ్యాదర్ చేసుకున్నానండి. రెండు రోజుల నుంచి గ్యాదర్ చేశానండి. ప్రతి ఒక్క విషయం కూడా నేను గ్యాదర్ చేశాను. గ్యాదర్ చేస్తే ఇలా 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 అనేసి ప్రతి ఒక్కటి మనకు చెప్పడం జరిగింది. దీంట్లో మైవిత్రిలో వచ్చి అందరూ కూడా మనం చాలా పేదవాళ్ళు ఎక్కువ మంది కూడా కట్టున్నారు. అలాగే బాగా ఒక స్థాయిలో ఉండేవాళ్ళు కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు పెట్టున్నారు. అది మీకు తెలియదు, నాకు తెలుసు. అర్థమైందా? ఒక మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దీనిలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంతమంది డబ్బులు పోవు. అర్థమైందా? వాళ్ళు కామ్గా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలి, మన కంపెనీ పోదు, హండ్రెడ్ పర్సెంట్ మనకు అమౌంట్లు వస్తాయి అని. అర్థమైందా? త్వరలోనే, అతి త్వరలోనే మీకు అందరికీ కూడా అమౌంట్లు వేసేదానికి కంపెనీ సిద్ధంగా ఉంది. త్వరలోనే యాప్ కూడా మీ దగ్గరికి వస్తుంది. మీరు యథావిధిగా ఇంత ముందుకు ఎలా చూసుకున్నారో అలాగే దాన్ని కూడా డైలీ ఇన్కమింగ్ అనేది మీరు తీసుకొని మంత్లీ ఇన్కమింగ్ విత్డ్రా పెట్టుకునేలాగానే మన మైవిత్రీ కంపెనీ అదే యాప్ని త్వరలోనే తీసుకురాబోతుంది. అర్థమైందా? చిన్న చిన్న చేంజెస్ అంటే మన కేసు అనేది ఈఓడబ్ల్యూకి వెళ్ళింది కాబట్టి అక్కడ చిన్న చిన్న చేంజెస్ చేసి మన ఎండి గారు మళ్ళీ యాప్ అనేది రన్నింగ్ చేయబోతున్నారు. అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మన ఎండి సార్ మాట్లాడలేదు మాట్లాడలేదు అని అడుగుతున్నారు కదా. ఎండి సారు ఒక్క జనవరి ఫస్ట్ రోజు ఒకటో తేదీ మాట్లాడినందుకే మనకి పది రోజుల్లో ఓపెన్ అవ్వాల్సింది మళ్ళీ ఇంకొక పది రోజులు ఎక్స్ట్రా అయింది. అర్థమైందా? ఎండి సారు మనతో మాట్లాడాలని చాలా ఆతృతగా ఉన్నారు. అందరితో మాట్లాడాలి, నేను నా మైవిత్రి సభ్యులకి అందరికీ కూడా నేను వాయిస్ ఇవ్వాలని చాలా ప్రేమతో ఉన్నాడు అతను. అలా మాట్లాడకూడదని కోర్టు ఒక రూల్ చేసినది. ఆ రూల్స్ అన్ని రిలాక్స్లు వచ్చేసి అది కూడా ఒక్క రిలాక్షన్ కూడా సార్ కూడా వచ్చేస్తే అది కూడా ఇబ్బంది లేకుండా అయిపోతుంది. అలాగే మన డైరెక్టర్లకు కూడా మొన్న ఎవరికైతే లేడీస్కి అందరికి కూడా బెయిల్ వచ్చిందో వాళ్ళందరికీ కూడా ఈ రోజు రిలాక్షన్ ఈ రోజుతో సంతకాల పని కూడా అయిపోతుంది. రేపు నుంచి కూడా సార్ వాళ్ళు కూడా మాట్లాడచ్చు. మిగతా డైరెక్టర్లకి ఒక వన్ వీక్ టూ వీక్లో వాళ్ళకి కూడా అందరికీ ఇక్కడ బెయిల్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత రిటర్న్ ప్రాపర్టీ రిటర్న్ ప్రాపర్టీ రాగానే ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ రిలీజ్ చేయబోయేది మన యాపే. అతి త్వరలో, అది దగ్గర దగ్గరగానే త్వరలోనే మన యాప్ కూడా రాబోతుంది.
కానీ కొద్దిగా వెయిట్ చేయాలి. అతి త్వరలో రాబోతుంది. యాప్ రన్నింగ్ అవ్వగానే ఎవరైతే ఫస్ట్ అమౌంట్లు తీసుకోలేదో వాళ్ళకందరికీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళందరినీ కూడా ఒక లిస్టులో పెట్టి వాళ్ళకందరికీ కూడా అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. మైవిత్రీ కంపెనీ పోలేదు, సార్ ఎక్కడికి పారిపోలేదు, మన కంపెనీ జెన్యూను, మైవిత్రీ ఎండి చాలా మంచివారు, మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మన సారు ఎక్కడికన్నా పారిపోయే అతను వెళ్ళిపోయే అతను అయితే ఇవన్నీ కూడా చేయరండి. ఇన్ని మంది డైరెక్టర్లకి ముందర వచ్చి మనకి బెయిల్ అనేది, ఈ యాప్ అనేది తన పోయి ఒక మూడు నెలలు అక్కడ పోయి జైల్లో ఉండడం ఇవన్నీ కూడా చేయరు. ఇవన్నీ చేశారంటే నా కంపెనీ, నా ప్రజలు, నా కుటుంబ సభ్యులు, నేను వాళ్ళకందరికీ కూడా మంచి చేయాలా, మేలు చేయాలా అని ఒక మైండ్లో పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు సారు ఇవన్నీ కూడా చేస్తున్నారు. అర్థమైందా? మీరు కూడా దాన్ని అర్థం చేసుకొని ఇన్ని రోజులు ఓపిక పట్టారు, ఇంకో కొద్ది రోజులు ఓపిక పడితే మనకి అన్నీ కూడా సవ్యంగా జరిగి మనకి హండ్రెడ్ పర్సెంట్ అనేది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి మీకు అమౌంట్లు పడతాయి. ఇది కంపెనీ హామీ అండి, కంపెనీ మాట. ఏ రోజైతే ఎండి గారు ఒకసారి మాట ఇచ్చారో మీ డబ్బులు ఒక్క రూపాయి కూడా మిస్ చేయను, ప్రతి ఒక్కరికి కూడా పేమెంట్లు ఇస్తాను, అది ఎన్ని రోజులు కూడా కానీ మీకు అమౌంట్ అనేది ఇస్తాను అన్నారు. ఎంత కష్టం కూడా రాని, ఎంత నష్టం కూడా రాని, నేను నష్టపోయినా ఓకే, మీరు నష్టపోయేదానికి వదలను అనేసి ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు కాదండి, ఎప్పుడో చెప్పారు అన్నమాట. ఆ మాట మీద కట్టుబడి ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని కూడా గట్టిగా బల్ల గుద్ది మరి చెప్తున్నారు. అర్థమైందా? మన కంపెనీ ఎక్కడికి పారిపోలేదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు అమౌంట్లు వస్తాయి. ఇది ఆ ఆశా సమాస మాట కాదండి, నేను నిజం తెలుసుకొని మీకు అందరికీ చెప్తున్నాను. అర్థమైందా? నేను అది కూడా అడిగాను, సార్ మాకు డేట్ చెప్పొచ్చు కానీ మొన్న అడిగాను కదా, దానికి అన్నారు ఒక్క సూరి సార్ మాట్లాడిన దానికే మనకి పది రోజులు ఇలా అయింది. ఆ ఒక్క సూరి మాట్లాడిన దానికే చూడండి సారు మీ కోర్టు మాటలు కూడా వ్యతిరేకించి మళ్ళీ ప్రజలతో మాట్లాడుతున్నారని కూడా దాని మీద కూడా కేసు పెట్టడం జరిగింది అశోక్ శ్రీనాథ్. అర్థమైందా? ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సారు కొద్ది రోజులు మనతో మాట్లాడుకుంటే మ ఎంత మనతో మాట్లాడలేదంటే అంత గబాని మనకి అమౌంట్ అనేది వస్తాయి, మనకి అంత త్వరగా యాప్ కూడా రన్నింగ్ అవుతుంది. సరేనా? అంత సవ్యంగా జరిగిన తర్వాత సార్కి రిలాక్షన్ వచ్చినాక ఖచ్చితంగా మనకి ప్రతిరోజు కూడా వాయిస్ రికార్డింగ్ ఇస్తారు. మన ఎండి యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా వాయిస్ రికార్డింగ్ ఇస్తారు. నిన్న కూడా ఒక వాయిస్ రికార్డింగ్ వచ్చింది, అందరూ కూడా వినుంటారు. అర్థమైందా? మీరు ఎక్కడా న్యూస్ నమ్మద్దు.
మన ఛానల్లో వచ్చే న్యూస్ మాత్రం వినండి, మనం చెప్పేది మాత్రం కరెక్టు, ఎక్కడ ఏది చెప్పినా కంపెనీకి సంబంధం ఉండదు అనేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా తప్పుడు ప్రసారం చేస్తున్నాయని కూడా దానికి కూడా నిన్న ఒక స్టేట్మెంటు ఇచ్చారు. లాయర్లు పెట్టుకొని హైకోర్టు ద్వారాగానే ఆ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. పేపరు స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని దిక్కల్లా అటు ఉండే వాళ్ళు అటు మాట్లాడుతున్నారు, ఇటు ఉండే వాళ్ళు ఇటు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా తప్పుడు ప్రసారం చేస్తున్నారు కంపెనీ గురించి కూడా దానికి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మన కంపెనీ జెన్యున్ అని మనకు తెలుసు, కానీ ఈ తప్పుడు ప్రసారం చేయకూడదు అనేది ఇక్కడ సమస్య. ఆ దానివల్ల సార్ అనేది ఇంకొద్ది రోజులు మాట్లాడరు. ఖచ్చితంగా మనకు అమౌంట్ ఇచ్చే ముందు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సార్ వచ్చి మాట్లాడే తీరుతారు. అర్థమైందా? మనకి ఏమేమి మాట్లాడాలన్నదో ఏమేమి చెప్పాలన్నది కూడా మన సార్ వాయిస్ రికార్డింగ్లో సార్ వాయిస్తోనే మనం అందరం కూడా వినొచ్చు. ఓకేనా? అప్పుడు మళ్ళీ కూడా మీకు అందరికి నేను వీడియో పెడతాను. తప్పుడు మెసేజ్లు పెడుతున్నారు, నాకు మెసేజ్లు పెట్టడం వల్ల మీకు ఏమీ కూడా రాదు. అర్థమైందా? నేను ఆడ గ్యాదర్ చేసి నాకు తెలిసింది అక్కడ వాళ్ళు చెప్పింది గ్యాదర్ చేసి నేను తెలుగులో అనేది మీకు చెప్తున్నాను. అర్థమైందా? అక్కడ జరిగే విషయాలు దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అర్థమైందా? అంతేకాకుండా మీరు వచ్చి తప్పుడు కామెంట్ పెట్టద్దండి ప్లీజ్. ఈ కంపెనీ ఎక్కడికి పారిపోలేదు, మీకు హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అర్థమైందా? ఖచ్చితంగా సార్ వాళ్ళు అందరూ మాట ఇచ్చారు, ఖచ్చితంగా మీకు అందరికీ అమౌంట్ ఖచ్చితంగా వస్తాయి. కానీ కొద్ది రోజులు ఓపిక పట్టండి, త్వరలోనే అతి త్వరలోనే మీకు యాప్ అయితే రిలీజ్ అవబోతోంది, అది గమనించుకోండి. ఓకే, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మైవిత్రీ గురించి ఎప్పుడు కూడా తప్పుడు ఆలోచన పెట్టుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ మైవిత్రీ సభ్యులందరూ కూడా మంచిగా ఆలోచన పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు హండ్రెడ్ పర్సెంట్ పడతాయి, ఇది గ్యారంటీగా పడతాయి. అర్థమైందా? అప్పుడు దాకా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలండి. ఓకేనా? ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్క ధన్యవాదాలు. అలాగే జై మైత్రి, జై మైత్రి, జై మైవిత్రి.